గుత్తి పట్టణంగా పిలువబడేటువంటి ఈ ప్రాంతానికి ప్రాచీనంగా గౌతమిపురి అనేటువంటి నామకరణం ఉండేది. ఈ గౌతమిపురి అనేటువంటి పేరు ఎలా వచ్చిందంటే, గౌతమ ఋషి అనేటువంటి ఒక మహర్షి ఈ ప్రాంతంలో ఆ, తపస్సు చేసి శివుణ్ణి ఆరాధించేవాడని, అక్కడ వెలసినటువంటి శివునికి ఆ, గౌతమేశ్వరుడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ ఋషి ప్రతిరోజు అక్కడ సూర్యసింగపల్లి దగ్గర ఉన్నటువంటి చెరువులో ఆ స్నానం ఆచరించి అక్కడ దగ్గర నుంచి తెచ్చినటువంటి నీళ్లతో శివునికి అభిషేకించేవాడని, నేటికి ఆ చెరువులో స్నానం చేస్తే అనారోగ్యాలన్నీ మాయమవుతాయనేటువంటిది ఇప్పటికీ కొనసాగుతోంది. మరి ప్రాచీన కాలం నుంచి రాజులు పరిపాలించేదాకా నేటికి ఆ, సంగమేశ్వర స్వామి ఆలయంలో, అంటే గౌతమేశ్వర స్వామి ఆలయ ఆహ్వాన పత్రికలో శివరాత్రికి గౌతమిపురి అనే ఇక్కడ ప్రచురించడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గౌ గుత్తి అనేటువంటి పట్టణానికి మరి తిరిగి గౌతమిపురి అనేటువంటి నామకరణం చేస్తే మనము చరిత్రలో మన స్వచ్ఛమైనటువంటి ఆ, పేరుని స్వీకరించిన వాళ్ళం అవుతాము. ఆ, ఇది నా యొక్క అభిప్రాయం.
పేరు సిహెచ్ రాజేశ్వరరెడ్డి, గుత్తి, అనంతపురం జిల్లా గుత్తి పట్టణము చారిత్రాత్మక ప్రసిద్ధి చెందినది. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇక్కడ గౌతముడు అనేటువంటి ఒక ఋషి, సప్తఋషులలో ప్రసిద్ధిగాంచిన గౌతముడు అనే ఋషి ఇక్కడ ఆశ్రమమును స్థాపించుకొని చాలా సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసినందువలన గౌతమపురిగా ప్రసిద్ధిగాంచినది. ఆ గౌతమపురియే నానాటగా గుత్తి అను పదముగా వెలసినది. ఇక్కడ ఋషులు వెలసినటువంటి ప్రదేశమే కాకోకుండా చారిత్రాత్మకంగా ఈ గుత్తి పట్టణం మీద రాజుల కాలం నాటి కోటలు నిర్మించబడి ఉన్నవి. ఆ కోటలలో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు, బావులు, దేవాలయములు అనేకములు ఉన్నవి. వాటిలో ప్రసిద్ధి చెందిన నగరేశ్వరాలయము, ఓవైపు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, రెండవ వైపు శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహ దేవస్థానము. వీటిలో ప్రసిద్ధి ఏమిటంటే, ఆనాడు ఏమీ వాస్తు నైపుణ్యము లేదనుకున్నటువంటి రోజులలో సూర్యోదయ సమయంలో లక్ష్మీ నరసింహస్వామి వారి పాదములకు, సూర్యాస్తమయ సమయంలో సీతారాముల స్వామి వారి పాదములకు సూర్యకిరణములు తాకుట ఈనాటికి గమనించవలసిన విశేషము ప్రసిద్ధిగా ప్రసిద్ధి ఉన్నది. తరువాత ఈ రాజుల కాలంలో నిర్మించబడిన ఇది కాకుండా ఈ సుల్తానుల కాలంలో టిప్పు సుల్తాను కూడా ఇక్కడ ప్రసిద్ధిగా కోటను పరిపాలించినారని చరిత్రాత్మక విశేషము. దీనిలో రాజుల కాలంలో నిర్మించినటువంటి అశ్వశాలలు, ఏనుగుల శాలలు, అనేకమైనటువంటి బావులు, కోట ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రముగా విరాజిల్లినది. తర్వాత టిప్పు సుల్తాన్.
గత కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ ఊరికి గౌతంపురి అని నామకరణం ఉండేది. అప్పుడు మహారాజులు పరిపాలించడం వల్ల గౌతంపురిగానే పిలుస్తూ వచ్చారు. కొంతకాలానికి ఈ కుతుబుద్దీన్ ఐబక్ అనే వ్యక్తి భారతదేశానికి ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి నవాబులు పరిపాలిస్తూ వచ్చారు. ఆ నవాబుల కాలంలో కూడా గౌతంపురిగానే ఉండేది.
రాను రాను బ్రిటిష్ అధికారులు ఎప్పుడైతే వారి వ్యాపారం కోసం వచ్చి ఇక్కడ స్థిరపడ్డారో అప్పటి నుంచి గౌతంపురి అనే పదాన్ని వాళ్ళు పలకలేక దాన్ని గూటీగా నామకరణం దిద్దారు. గూటీ మీన్స్ జీఓఓ టీవై అనే లెటర్స్ వాళ్ళకి ఈజీగా ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళు గూటీగా తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి మాకు ఈ గూటీ పేరుతోనే మేము ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇదే పేరునే ఎటువంటి పత్రాల్లో అయినా కానీ ఎటువంటి ఆఫీసులో అయినా గూటీ అనే పేరుతోనే రన్ అవుతూ ఉంది. మేము ఏమనుకుంటున్నామంటే పూర్వం గౌతంపురి అనే పేరు ఉంది కాబట్టి, అదిగాక నాలుగు వందల ఐదు వందల చరిత్ర సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి రామాలయం కానీ, ఈ నరసింహస్వామి దేవాలయం కానీ, మా గుత్తి ఆర్ఎస్లో ఉన్నటువంటి గౌతమాశ్రమం కానీ, ఇవి కొన్ని వందల ఏళ్ళ చరిత్ర ఉండేటివి. ఆ చరిత్ర ఎప్పుడైతే ఉందో, ఎప్పుడైతే ఈ గుళ్ళను స్థాపించారో అప్పుడు గౌతంపురిగానే ఉండేది. మేము కోరుకుంటున్నది ఏమంటే ఈ గుత్తి అనే పదాన్ని తీసేసి ముందుగా ఉన్నటువంటి గౌతంపురి అనే పేరునే మాకు ఇప్పుడు ప్రతిపాదిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.